సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to our channel. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ విజయ్ గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే నవీన్.
ఏంటి సార్, మొత్తానికి ఈ రిజల్ట్స్ చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చిన అంటే టీడీపీ ఎన్డీఏ కూటమికి వచ్చిన రిజల్ట్ చూస్తూ ఉంటే ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్కి ఒకే ఒక రాజధాని, అది అమరావతి ఉండాలని తేల్చేసినట్లుగా తెలుస్తూ ఉంది.
Hundred percent.
So Kuppam ప్రజలు కూడా ఈరోజు బాబు గారు ముఖ్యమంత్రి హోదాలో వెళ్తే, అంటే నిన్న వెళ్ళారు పర్యటనకి, మహిళలు కుప్పంకి సంబంధించిన మహిళలు దాదాపుగా నాలుగున్నర కోటి విరాళాలు ఇచ్చారు సార్. అంటే అభివృద్ధి ఖచ్చితంగా అమరావతిలో జరగాలి. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ తప్పిదమైతే జరిగిందో, అంటే తాత్కాలికం తాత్కాలికం ఆ మాట లేకుండా ఈసారి పూర్తిగా అభివృద్ధి అక్కడ జరగాలి, అది కూడా శాశ్వతంగా ఉండాలి అనే విధంగానే కోరుకుంటా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. సో ఎట్లా చూడొచ్చు ఇది? అంటే అక్కడికి కుప్పం మహిళలు వచ్చేసి నాలుగున్నర కోటి విరాళం ఇవ్వడం అనేది.
అంటే రెండు రోజుల పర్యటన అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత ఆయన తన సొంత నియోజకవర్గాన్ని కుప్పంకి వెళ్ళారు.
ఎస్ ఎస్
గతంలో Y C P why not Kuppam, why not one seventy five అనేటువంటి నినాదాన్ని తీసుకొచ్చింది. కుప్పంలో కూడా ఎందుకు గెలవకూడదు అంటూ కూడా పదే పదే అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్తూ వచ్చారు. అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా అదే చెప్పారు.
అదే స్థానిక ఎన్నికల్లో స్థానిక ఎన్నికల్లో గెలవడంతో
ఒకానొక దశలో మున్సిపల్ డే ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఎందుకు కొట్టలేము అనేటువంటి రకరకాల మాటలు ఇవన్నీ కూడా ప్రగల్భాలు చేశారు. అయితే ఎనిమిదవసారి కూడా గెలిపించారు వరుసగా. అంటే ఇప్పటి వరకు కూడా ఆయన ఎప్పుడైతే చంద్రగిరి నుంచి చంద్రబాబు గారు కుప్పంకు వెళ్ళారో దాదాపు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అనుకుంటాను, అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు హైయెస్ట్ మెజారిటీతో, భారీ మెజారిటీతో ఆయన వరుసగా గెలిపిస్తున్నారు.
ప్రజలు.
కనీసం ఆయన నామినేషన్ టైంకి కూడా ఆయన వెళ్ళే పరిస్థితి లేదు.
అవును
ఎందుకంటే ఆయన ప్రతిపక్ష నాయుడు నాయకుడు, పార్టీ అధ్యక్షుడు, పార్టీని గెలిపించాల్సినటువంటి బాధ్యత, ప్రచారం అంతా రాష్ట్రం మొత్తం తిరగాలి, ఇవన్నీ కూడా ఉన్నా కూడా ఆయన కనీసం కుప్పానికి వెళ్ళేటువంటి పరిస్థితి కూడా లేదు.
అవును.
అంటే ఆయన తరపున కుటుంబ సభ్యులు వెళ్ళారు, ప్రచారం చేశారు, party నాయకులు ప్రచారం చేశారు, మీరు కూడా వెళ్ళారు కుప్పానికి కూడా,
Yes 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 last time తన సతీమణి గారు వచ్చేసేసి ఆ నామినేషన్ పత్రాలు ఇచ్చారండి.
భువనగిరి భువనేశ్వర్ గారు వచ్చారు. సో ఇవన్నీ కూడా చూస్తే కుప్పం ప్రజలు ఎప్పటి నుంచో చంద్రబాబు నాయుడు గారిని ఎప్పటి నుంచో ఆయన్ని ఆశీర్వదిస్తున్నారు, బంపర్ మెజార్టీతో గెలిపిస్తున్నారు.
ఓన్ చేసుకున్నారు సార్. అంటే మా ఇంటి పెద్ద కొడుకు అన్నట్లుగానే చెప్తా ఉన్నారు అక్కడ ప్రజలు.
హండ్రెడ్ పర్సెంట్ ఆయన పదే పదే చెప్పారు. ఈ రెండు రోజుల పర్యటనలో కూడా ఆయన ఏం చెప్పారంటే, ఫస్ట్ ప్రయారిటీ నాకు రాష్ట్రం అంతా ఒక ఎత్తు అయితే, అమరావతి ఒక ఎత్తు అయితే, కుప్పం కూడా అదే స్థాయిలో నాకు హై ప్రయారిటీ అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పారు. అయితే ఈ పర్యటనలో అక్కడ ఎవరైతే కష్టపడి పనిచేసినటువంటి నాయకులు, కార్యకర్తలు ఉన్నారో వారితో మీట్ అయ్యారు, ప్రజలతో మీట్ అయ్యారు.
ఎస్
ఆ టైంలో కూడా ఎక్కడ కూడా బారికేడ్స్ పెట్టొద్దు, ఎక్కడ కూడా హడ్డిల్స్ పెట్టొద్దు, నేరుగా పబ్లిక్ వచ్చి నన్ను కలిసే విధంగా కూడా చర్యలు తీసుకోండి అంటూ కూడా ఆయన గతంలో క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
అవును.
ఈసారి కూడా గట్టిగా అదే ఇచ్చారు. అయితే ఇక్కడ వరాల జల్లు కురిపించారు కురిపించారు.
ఎస్
ఎలా అంటే ఫస్ట్ నుంచి కూడా ఆయన చెప్పడం జరిగింది, ఈసారి కుప్పంకి ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ తీసుకొస్తాను, కార్గో విమానాలు వస్తాయి. ఎందుకంటే కుప్పంలో అక్కడ ఆహ్, పండ్ల తోటలు, అలాగే పూల తోటలు కూడా ఎక్కువ.
పూల తోట. యెస్. యెస్.
ఎక్కడ పండించేటువంటి పూలకు చాలా డిమాండ్స్ ఉంది.
అవును సార్.
చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కూడా మామిడి పండ్లు కావచ్చు, లేదంటే దానిమ్మ పండ్లు కావచ్చు, ఇలా రకరకాల పండ్లన్నీ కూడా భారీ స్థాయిలో అక్కడ దిగుమతి ఉంటుంది.
హ్మ్.
అయితే వీటిని సరైనటువంటి ప్రాంతాలకు తీసుకువెళ్ళడానికి లేదా దగ్గరున్నటువంటి ఏదో దూరం కాస్త దూరంగా ఉన్నటువంటి చెన్నై ఎయిర్పోర్ట్ కన్నా వెళ్ళాలి, లేదంటే ఆహ్, బెంగళూరులో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ కన్నా వెళ్ళాలి.
యెస్. హ్మ్.
కానీ అక్కడే కుప్పంలోనే ఒక ఎయిర్పోర్ట్ లాంటిది ఏర్పాటు చేస్తే, కార్గో విమానాల సర్వీసులు కానీ స్టార్ట్ అయితే అక్కడ పండించేటువంటి ఆ పంటలకు పూలు కావచ్చు, పండ్లు కావచ్చు, వీటన్నిటిని కూడా సరైనటువంటి టైంలో ఇన్ టైంలో తీసుకువెళ్ళి సరైనటువంటి ధరకు అమ్ముకునే ఫెసిలిటీ అక్కడ వస్తుంది.
యెస్. యెస్. హ్మ్. అవును.
కాబట్టి చంద్రబాబు గారు మంచి మెజారిటీతో గెలిచారు. కూటమి ఎవరు ఊహించని విధంగా భారీ మెజారిటీతో గెలిచింది.
అవును. యెస్. యెస్. హ్మ్.
సో అనుకున్న స్థాయిలో అందులో కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా మన తెలుగు వ్యక్తి మన రామ్మోహన్ నాయుడు గారు, శ్రీకాకుళం ఎంపీ ఉన్న ఆయన మంత్రి అయ్యారు.
హ్మ్. <chuckles> యెస్. యెస్.
ఇప్పుడు మనం ఏది అడిగినా కూడా ఇచ్చే పరిస్థితిలో కేంద్రం ఉంది.
కేంద్రం ఉంది.
మన బలం కూడా అదే స్థాయిలో ఇప్పుడు కేంద్రంలో ఉంది కాబట్టి మన అవసరం కూడా వారికి ఉంది.
హుహు.
కాబట్టి ఖచ్చితంగా కుప్పానికైతే మాత్రం చంద్రబాబు గారు ఏ హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా నెరవేరుతాయి. ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ కూడా వస్తుందనేటువంటి నమ్మకం అయితే అందరికీ ఉంది.
యెస్. ఈ డ్రిప్ ఇరిగేషన్ కూడా ఫస్టు కుప్పం నుంచే సార్ స్టార్ట్ చేసింది.
అయితే హండ్రెడ్ పర్సెంట్
అంటే ట్రయల్ వర్షన్ తీసుకున్నారు కదా! సో, అది కూడా కుప్పం నుంచే చేశారు.
ఎస్. అంటే కుప్పానికి నీటి సరఫరా అంటే అక్కడ పంటలు ఆరుతడి పంటలు ఉంటాయి.
హుహు.
అక్కడ పడేటువంటి వర్షాన్ని ఆధారం చేసుకొని అక్కడ పూల తోటలు కావచ్చు, లేదంటే పండ్ల తోటలు ఇవన్నీ కూడా వస్తుంటాయి.
యెస్. యెస్.
అయితే అక్కడున్న క్లైమేట్కి సరైనటువంటి నీళ్ల సదుపాయం కనుక కల్పిస్తే భారీ స్థాయిలో పంటలు పండుతాయి. ఎవరు ఊహించిన విధంగా అక్కడంతా కూడా హార్టికల్చర్ డెవలప్ అవుతుంది.
అవును.
దాన్ని ముందుగానే పసిగట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది ఆ టైంలో ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఏపీనంతా కూడా ఉమ్మడి ఏపీనంతా ఒక ఏ విధంగా డెవలప్ చేశారో ఎవరు ఊహించని విధంగా కుప్పాన్ని అదే విధంగా డెవలప్ చేశారు. అక్కడ యూనివర్సిటీస్ని తీసుకొచ్చారు, మెడికల్ కాలేజీలను తీసుకొచ్చారు, డిగ్రీ కాలేజీలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా దాన్ని మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేశారు.
హుహుహు.
అదే స్థాయిలో అక్కడ వాటర్కి సంబంధించి ఏ విధంగా వాటర్ని తీసుకురావాలి అనేటువంటి ఆలోచన చేశారు.
హుహు.
ఆయన అప్పుడు డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ తీసుకొచ్చారు. అప్పట్లో అందరూ కూడా అసలు ఏంటి డ్రిప్ ఇరిగేషన్ అంటే ఏంటి, అసలు నీళ్లు లేవు, ఒక్కొక్క నీటి బిందువుల ద్వారాలో బిందు సేద్యం చేయడం ఏంటి, ఆ బిందువుల ద్వారా ఎలా సేద్యం చేస్తారు, వ్యవసాయం చేస్తారంటే ఒక పైప్ లైన్ తీసుకొచ్చి డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ చేయొచ్చు అని పైలట్ ప్రాజెక్ట్ని ముందుగా పెట్టింది కుప్పంలో.
యెస్. హ్మ్. బిందు సేద్యం. హ్మ్. యెస్. యెస్. యెస్.
సో ఇప్పటికీ కూడా దాదాపు రెండు దశాబ్దాలు అవుతుంది, ఇరవై పద్దెనిమిది ఖచ్చితంగా అప్పుడు రాష్ట్రపతిగా ఉన్న అబ్దుల్ కలాం గారిని తీసుకొచ్చారు ఆ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం కోసం, ఇనాగ్రేట్ చేయడం కోసం.
యెస్. హ్మ్. అబ్దుల్ కలాం గారిని కూడా తీసుకొనొచ్చారుగా అప్పుడు <chuckles> రాష్ట్రపతిగా. ఆ! యెస్. యెస్.
సో ఇప్పటికీ కూడా అక్కడ పంటలన్నీ కూడా చంద్రబాబు గారు ఏ సిస్టమ్ని అయితే ఆయన అక్కడ ఇంప్లిమెంట్ చేశారో అదే సిస్టంతో ఎవ్వరు ఊహించిన విధంగా కూడా అక్కడ పంటలు పండుతున్నాయి. అదే స్థాయిలో వాటికి మంచి గిట్టుబాటు ధరను కల్పించాలి, మార్కెటింగ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఎయిర్పోర్ట్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ఎస్.
అదే స్థాయిలో అక్కడ వరాల జల్లు కూడా కురిపించారు. నియోజకవర్గంలో ఉన్న ప్రతి పంచాయతీలో, ప్రతి గ్రామంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో, డ్రింకింగ్ వాటర్ సమస్య కావచ్చు, లేదంటే డ్రైనేజ్ వాటర్ ప్రాబ్లం కావచ్చు, లేదంటే రోడ్స్ కావచ్చు, స్ట్రీట్ లైట్స్ కావచ్చు, గత ఐదేళ్ల హయాంలో పట్టించుకోలేదు, ఆ మొత్తం నియోజకవర్గాన్ని గాలికి వదిలేశారని అక్కడ ఉన్నటువంటి ప్రజలు, నాయకులందరూ కూడా చంద్రబాబు గారి దృష్టికి తీసుకొస్తే ఆయన ఒకటే మాట అన్నారు, కొన్ని నెలల్లోనే ప్రతి సమస్యని పరిష్కరిస్తాం, అలాగే మీరు కోరినట్లుగా గతంలో మేము ఇచ్చినట్టుగా అన్ని హామీలను కూడా నెరవేరుస్తామంటూ ఆయన వరాల జల్లు కురిపించారు. అయితే అక్కడ ప్రజలు ఆయనకి తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు.
Yes <chuckles> yes yes.
అంటే ఎలా అంటే, అమరావతి నిర్మాణం కోసం చంద్రబాబు గారు కంకణబద్దులై ఉన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆయన ఎంత కష్టపడ్డారో, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కనీసం మనకి రాజధాని లేనటువంటి సమయంలో, కనీసం మనం కూర్చోవడానికి ఒక కుర్చీ కూడా లేనటువంటి సమయంలో నేరుగా ఆయన వెహికల్లోనే ఉండి, తన వెహికల్లోనే ఉండి ఆ వెహికల్ నుంచే పరిపాలన కొనసాగించినటువంటి పరిస్థితి. మనకి ఉమ్మడి రాజధానిగా హైదరాబాదు పదేళ్ళు ఉన్నప్పటికీ కూడా వద్దు, మనం కొత్త నగరాన్ని, కొత్త రాజధానిని ఏర్పాటు చేసుకోవాలి, ఇంకా హైదరాబాద్ మీద ఆధారపడకూడదు అంటూ కూడా ఆయన కట్టుబట్టలతో మనం బయటకు వస్తే ఎలా అంటారో
ఎందుకు సార్ ఒక ఎస్. ఒకానొక సందర్భంలో చెట్టు కింద కుర్చీ వేసుకొని కూడా అక్కడ పాలన చేశారు కదా సార్.
ఎస్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఆ తర్వాత ఆయన అమరావతిని డిజైన్ చేయడం, ఎవరు ప్రపంచంలో ఎక్కడ ఊహించిన విధంగా ల్యాండ్ పూలింగ్ చేయడం, దాదాపుగా ముప్పై నాలుగు వేల ఎకరాలని ఆయన రైతుల దగ్గర నుంచి సేకరించడం, ఎవరు ఊహించిన విధంగా ఒక ప్రపంచ నగరాన్ని నిర్మించాలనేటువంటి ఉద్దేశంతో ఆయన భారీ ప్లాన్తో రావడం జరిగింది. మళ్ళీ ఒక ఐదు వేలు ఐదేళ్ళు కంటిన్యూ అంటే అమరావతి ఈరోజు వేరే విధంగా ఉండేదని కూడా అక్కడ అమరావతి ప్రాంత ప్రజలు కూడా మనిద్దరం వెళ్ళినప్పుడు కూడా అక్కడ Ground రియాలిటీని మనం చూసాం.
Yes yes yes. Yes yes yes. అవును.
అయితే ఇప్పుడు ఆయన ఖచ్చితంగా లోటు బడ్జెట్ ఉంది. మనం రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అప్పులతో బయటకు వచ్చాం, లోటు బడ్జెట్ ఉంది.
ఎస్.
మనం పరిశ్రమలను, పెట్టుబడిదారులను తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఒక మంచి నగరాన్ని నిర్మించాలి, హైదరాబాద్ లాంటి నగరం వస్తే మన రాష్ట్రం ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతుంది అనేటువంటి పరిస్థితి ఆయన ఆలోచించారు. కానీ అది జరగలేదు, అనుకున్న స్థాయిలో జరగలేదు. సో ఇప్పుడు అమరావతి నిర్మాణానికి నిధులు అవసరం.
అదే.
కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు కావచ్చు, బయట నుంచి వచ్చేటువంటి పెట్టుబడులు కావచ్చు, ఎలా చూసినా కూడా నిధులు అవసరం.
ఎస్.
కాబట్టి మహిళలు, అక్కడ ఉన్నటువంటి మహిళలు ముందుకొచ్చారు. డ్వాక్రా సంఘాలకు సంబంధించినటువంటి మహిళలు దాదాపుగా నాలుగు పాయింట్ ఐదు నాలుగున్నర కోట్లను విరాళంగా అమరావతికి ఇవ్వడం జరిగింది. అది స్వయంగా కుప్పంలోనే చిత్తూరు జిల్లా ఆ గ్రూప్ సంబంధించినటువంటి ఉమెన్స్ అంతా కూడా, ఆ మహిళలందరూ కూడా నేరుగా ఆ చెక్కును కూడా అందించారు.
ఎస్.
అదేవిధంగా ఒక మెడికల్ ఎంబీబీఎస్ చదువుతున్నటువంటి ఒక స్టూడెంట్, ఒక అమ్మాయి కూడా, స్టూడెంట్ కూడా, విద్యార్థిని ఇరవై ఐదు లక్షల రూపాయలను కూడా చంద్రబాబు గారికి ఇవ్వడం జరిగింది.
ఒక ఎకరా అమ్మేసి ఎస్ వాళ్ళ పొలాలు అమ్మి మరీ ఇస్తా ఉన్నారు సార్ అభివృద్ధి కోసం.
అంటే ఇప్పుడు రాష్ట్రం ఎవరు ఊహించిన విధంగా డెవలప్ అవ్వాలంటే, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పెరగాలంటే, ఉద్యోగ అవకాశాలు రావాలంటే, పరిశ్రమలు రావాలంటే, విదేశీ పెట్టుబడులు రావాలంటే ఒక మహానగరం అవసరం. అది ఒక్క అమరావతి అయితేనే సాధ్యమవుతుంది. సో కాబట్టి ఎంత త్వరగా అమరావతి నిర్మాణం జరుగుతుందో అదే స్థాయిలో అంత త్వరగా రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది, ఆర్థిక పరిస్థితి కూడా మెరుగవుతుంది అనేది అందరూ ఇస్తున్నటువంటి పరిస్థితి. అందుకే స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు, ప్రజలే ముందుకు వస్తున్నారు.
Yes. Yes.
అదేవిధంగా మెప్మా మున్సిపాలిటీ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఆ విభాగానికి సంబంధించి కూడా వారు కూడా కుప్పంలో దాదాపుగా కోటి రూపాయలు వారు కూడా విరాళంగా ఇచ్చినటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్. యెస్.
దీన్ని ఒక రోల్ మోడల్గా తీసుకొని చాలా కంపెనీస్ కూడా ఇంకా రాబోతాయి.
అవును.
చాలా కంపెనీస్, చాలా స్వచ్ఛంద సంస్థలు, చాలా పరిశ్రమలకు సంబంధించినటువంటి కంపెనీలు ఇవన్నీ కూడా ముందుకు వచ్చి అమరావతి నిర్మాణానికి మేము సైతం అంటూ వారు కూడా విరాళాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, రాబోతున్నాయి.
హ్మ్. యెస్. యెస్. హ్మ్. గతం యెస్. యెస్. గతంలో పద్నాలుగు నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది సమయంలో కూడా చాలా వరకు IT కంపెనీలు వచ్చాయి.
చేశారు. గతంలో కూడా విరాళాలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
చాలామంది కూడా అనేక రకాలుగా సాయం చేసినటువంటి పరిస్థితి, ఒక నిధిని కూడా సేకరించినటువంటి, సమకూర్చినటువంటి పరిస్థితి.
యెస్.
సో రాబోయే రోజుల్లో మేము సైతం అంటూ కూడా ప్రజలు కూడా అమరావతి నిర్మాణానికి మీరు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నానికి మేము కూడా సహకారం అందిస్తాం, మా వంతు చేయూతని మీకు ఇవ్వబోతున్నాం అనేటువంటి ఒక ఉదాహరణ కుప్పంలో చంద్రబాబు గారికి అక్కడ ఉన్నటువంటి ప్రజలు, మహిళలు ఇచ్చినటువంటి రిటర్న్ గిఫ్ట్ని మనం చెప్పాలి.
యెస్. యెస్. నెక్స్ట్ ఐదేళ్లలో చూడొచ్చా సార్? అంటే ఒక అద్భుత నగరాన్ని చూడొచ్చా మనం రాబోయే ఐదేళ్లలో?
అంటే ఐదేళ్లలో అంటే ఆ ఐదేళ్లలో మనకు అక్కడ రాజధాని నగరాన్ని ఎంచుకోవడానికి కొంత సమయం పట్టింది. ఎక్కడ రాజధానిని ఏర్పాటు చేయాలనే దాని గురించి ఎక్కువగా ఒక రకంగా చెప్పాలంటే సర్వే జరిగింది, పరిశోధన జరిగింది.
తర్జనా భర్జనాలు పడ్డాయి. హ్మ్. యెస్.
ఇవన్నీ అయిన తర్వాతే అటు కృష్ణా గుంటూరు మధ్యలో ఏర్పాటు చేస్తే బాగుంటుంది, విజయవాడ గుంటూరు నగరాలకి మధ్యలో ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో అమరావతిని ఎంపిక చేయడం జరిగింది.
హ్మ్.
ఆ తర్వాత ల్యాండ్ పూలింగ్ చేయడం, అందుకు తగ్గ అవసరమైనటువంటి భూములను సేకరించడం, రైతులను ఒప్పించడం, ఇవన్నీ కూడా జరిగాయి.
హ్మ్.
అయితే ప్రస్తుతానికైతే పాలన జరగాలి కాబట్టి తాత్కాలికంగా కొంత అక్కడ సచివాలయాన్ని నిర్మించారు, అలాగే శాసనసభను నిర్మించారు, అలాగే ఐఏఎస్లు, ఐపీఎస్లు, అలాగే ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఇతర అలాగే హైకోర్టు కూడా ఆల్రెడీ మనకి నిర్మాణం పూర్తి స్థాయిలో గతంలోనే జరిగినటువంటి పరిస్థితి చూసాం.
యెస్. యెస్. హ్మ్. హ్మ్. యెస్. యెస్.
అయితే అనుకున్న స్థాయిలో అదే గవర్నమెంటు ఒకవేళ వైసీపీ వచ్చినా వచ్చింది, వైసీపీ కూడా దాన్నే కంటిన్యూ చేసి ఉంటే ఈరోజు అమరావతి పరిస్థితి, మన రాజధాని పరిస్థితి వేరే విధంగా ఉండేది.
అవును. కంటిన్యూ చేసి ఉంటే యెస్. యెస్. ఈ పాటికి హ్మ్. హ్మ్.
ఇప్పటికీ కూడా గతం వరకు కూడా గత ఐదేళ్లు కూడా ఏపీకి రాజధాని ఏది అంటే కనీసం విద్యార్థులు కూడా చెప్పలేనటువంటి పరిస్థితి.
క్వెషన్ మార్క్‌గానే ఉన్నదిలెండి సార్. <chuckles> యెస్.
మూడు రాజధానులు అనే నినాదాన్ని తీసుకొచ్చారు. సో అట్లా అమరావతి వెనక్కి పోయింది. దాదాపుగా అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలన్నీ కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఆగిపోయి ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే అన్నట్టు ఆగిపోయింది.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు ప్రభుత్వం రావడం, కూటమి ప్రభుత్వం రావడం, మనం చాలా కీలకంగా కేంద్రంలో ఉండడంతో అమరావతికి రాబోయేటువంటి బడ్జెట్లో భారీ స్థాయిలో కేంద్రం నిధులు విడుదల చేయబోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు ఊహించిన విధంగా అమరావతి డెవలప్ అవుతుంది. ఐదేళ్లలో కాకపోయినా రాబోయేటువంటి ఒక పదేళ్లలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో అనుకున్న స్థాయిలో ఒక మహానగరంగా అయితే మాత్రం అమరావతి అయితే ఏర్పడుతుంది.
హ్మ్. యెస్.
అయితే ఈ ఐదేళ్ల కాలంలో అయితే కొంత స్థాయిలో అయితే మాత్రం డెవలప్ అవుతుంది ఖచ్చితంగా చెప్పవచ్చు.
యెస్. యెస్. చూద్దాం సార్. ఎందుకంటే ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి విరాళాలు ఇస్తా ఉన్నారు కాబట్టి మరింత అభివృద్ధి జరగాలని చెప్పి కోరుకుందాం. Thank you అండి. Thank you.
Right Naveen.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.